అంటే ఇప్పుడు డౌట్ ఏంటంటే ట్రాన్స్‌జెండర్స్ చనిపోయినప్పుడు వాళ్ళకి అంత్యక్రియలు అనేది ఒక డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతుంటారు అనేసి అంటారు.
హ్మ్. యెస్.
అదేంటి?
సో, ఒకప్పటి కాలంలో ఎలా అంటే అర్ధరాత్రి తీసుకువెళ్ళటం, చెప్పులతో కొట్టి తీసుకువెళ్ళటం, పురుషులెవరు చూడకుండా తీసుకెళ్ళటం అని చెప్పేవారు.
చెప్పులతో కొట్టి తీసుకువెళ్తారా? హుహు.
సో, నేను వచ్చి కమ్యూనిటీలోకొచ్చిన తర్వాత నేను కూడా అడిగా.
హ్మ్.
అడిగిన తర్వాత ఇది ఏమో పూర్వం రాజుల కాలంలో ఉండేదేమో, ప్రస్తుతానికైతే అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నార్మల్ జనాలకెలానో మనకు కూడా అలానే అని చెప్పారు.
ఓకే.
సో, అప్పుడు కూడా ఎందుకలా చేసేవారు అంటే
ఏ విధంగా ఉండేదప్పుడు?
ఒక మనిషి <smacks lips> ఎవరైనా అర్ధనారి చనిపోతే తనని అర్ధరాత్రి తీసుకువెళ్ళటం.
హ్మ్. ఓకే.
సో, స్త్రీ పురుషులు తన దేహాన్ని చూడకుండా చెప్పులతో కొట్టి తీసుకువెళ్ళటం అని చేసేవారంట.
హ్మ్.
సో, దానికి రీజన్ కూడా ఏంటంటే వచ్చే జన్మలో కూడా ఇదే జీవితం మాకొద్దు అని ఒక
హ్మ్. ఓకే. అయితే ఇలా అడగొచ్చా లేదా అని తెలీదు. బట్ ట్రాన్స్‌జెండర్స్ అనగానే వాళ్ళకి మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ 2 ఉంటాయి. ఒకటి బెగ్గింగ్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం.
యాహ్!
ఇంకొకటి వర్క్స్ చేస్తుంటారు ఆ విధంగా అనేసి.
యాహ్!
అలాగా అంటే మీరేమన్నా చేసారా?
ఆ! ప్రాస్టిట్యూషన్ నేను కూడా అప్పుడప్పుడు చేయడానికి వెళ్తా. ఇప్పుడు నార్మల్‌గా ఒక ఆడపిల్ల
హ్మ్.
కుటుంబంలో ఉండి కాలేజ్‌కి వెళ్ళినా, జాబ్ చేయడానికి వెళ్ళినా, చుట్టూ ఉండే జనాలు తను జాబ్ చేస్తున్నా సరే ఎక్కడికి వెళ్తుందో, ఎవరితో తిరుగుతుందో అనే సొసైటీ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది ఒక ట్రాన్స్ వుమెన్ పతివ్రతగా ఉంది అంటే ఎవరు నమ్ముతారు?
హ్మ్.
నమ్మరు.
హ్మ్.
ఆడపిల్లల మీద నిందలేసే సమాజం మేం తిన్నగా ఉన్నామంటే ఎలా నమ్ముతారు?
హ్మ్.
సో, వాళ్ళ కోసం మేము బ్రతకట్లేదు.
హ్మ్.
ఖచ్చితంగా మా వృత్తులు మేము చేయాలి.
హ్మ్.
మాకంటూ ఏ ఉపాధి లేనప్పుడు మా దేహమే మాకు సపోర్ట్.
హ్మ్. ఓకే. సో, అంటే ఆ టైంలో మిమ్మల్ని చాలా దారుణంగా ట్రీట్ చేస్తారనేసి కూడా చాలా వింటుంటాము.
యాహ్! కొంతమందుంటారు డ్రింక్ చేసి వచ్చి విసిగించడం, కొంతమంది కొట్టి వెళ్తారు, కొంతమంది నానా మాటలంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ పట్టించుకుంటూ ఉంటే మేము ముందుకెప్పటికి వెళ్ళలేం.
మీరెప్పుడన్నా ఎవరితో అయినా బాగా అంటే హర్ట్ అయిన సిట్యుయేషన్ కానీ, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినది ఏదన్నా ఉందా?
డైలీ జరుగుతూనే ఉంటాయి. <smacks lips> డైలీ అంటే నేను వెళ్ళను కాబట్టి ఓకే.
హ్మ్.
నా ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటారు.
హ్మ్.
నేను చూస్తూ ఉంటా. అక్క ఇలా జరిగింది. ఈ అబ్బాయి ఇలా చేశాడు.
హ్మ్.
రీసెంట్‌గా ఒకరు వచ్చి నా ఫ్రెండ్ నేను తనని మీట్ అవ్వను అని చెప్తే బలవంతం చేయబోయి తను ఒప్పుకోకపోతే కొట్టి వెళ్ళాడంట.
హ్మ్. ఓహ్ my God!
ఇలా ఉంటుంది.
కానీ ఇవన్నీ తెలిసి కూడా మరి ఎందుకు అదే పని చేస్తూ ఉంటారు?
తప్పదు. సో, మాకంటూ ఉపాధి లేదు.
హ్మ్.
మాకు బ్రతికే అవకాశాలు చాలా తక్కువ.
హ్మ్.
మా జీవితం మీద మేమే ఆధారపడి బ్రతకాలి.
హ్మ్.
ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళని పోషించడానికైనా మేము ఆ పని చేయాలి.
హ్మ్.
మేబీ వాళ్ళు కూడా చేయమని చెప్పరు.
హ్మ్.
సో, వాళ్ళు బావుండాలి అంటే మేము మా దేహాన్ని అమ్ముకోవాలి.
హ్మ్.
ఆర్ ఇతర ఇతర వృత్తులు చేయాలి.
హ్మ్.
సో, మాకది కొంచెం కంఫర్టబుల్‌గా ఉంటుంది కాబట్టి మేము దాన్ని ఎన్నుకుని ఉంటాం.
హ్మ్.
అక్కడ కూడా కష్టాలుంటాయి.
హ్మ్.
బట్ తప్పదు.
అవును.
ఎదుర్కోవాలి.
అవును. బట్ ఇప్పుడంటే మీ దగ్గరికి డైరెక్ట్‌గా రావడం అనేది ఉండదు కదా! ఎవరైనా సరే రోడ్ సైడ్ నిల్చోవాలి అట్లా వస్తారప్పుడు.
యాహ్! హ్మ్.
సో, మీరు అంటే నిల్చుంటారు కదా!
యాహ్!
డెఫినెట్ ఏ టైమ్స్‌లో ఉంటారు అని?
నేను వెళ్తూ ఉంటా. 12కి వెళ్ళి 3:00కి వచ్చేస్తూ ఉంటాం.
నైటే మీకు ఎక్కువ.
యాహ్! ఓన్లీ నైటే.
సో, అంటే మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడతారు దగ్గరికొచ్చి? ఎట్లా ఉంటది మీకు?
వస్తారు. రేటెంత? ఎంతకొస్తావు?
హ్మ్.
ఏమేం చేస్తావు? ఇలా మాట్లాడతారు.
సో, వాటిని మనం కొంచెం సర్దుకుపోయి సమాధానం చెప్పాలి.
ఓకే. సో, అంటే మీకేమనిపిస్తుంది? అంటే ఇప్పుడు అందరితో ఈక్వల్‌గా ఉండాలి అంటే, సో, ఏ ఏ గుర్తింపు మీకు లభిస్తే మీరు అందరితో ఈక్వల్‌గా ఉండగలరు? ఇప్పుడు మెన్ ఎలాగో, వుమెన్ ఎలాగో ట్రాన్స్ కూడా అలానే.
యాహ్!
అలా.
సో, దీనికి రీజన్ ఏంటంటే గవర్నమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రూల్‌ని తీసుకురావాలి.
హ్మ్.
మాకు కూడా స్పెషల్ కేటగిరీస్ ఇవ్వాలి. జాబ్స్ ఇప్పుడు రీసెంట్‌గా రేవంత్ రెడ్డి గారు కూడా ట్రాఫిక్ వాలంటీర్స్‌గా నియమిస్తున్నారని అనౌన్స్ చేశారు.
హ్మ్. ఓకే.
మేబీ అలాంటి అవకాశాలు మాకు కూడా వచ్చి ఇది ఒక అంటే ఒక ముఖ్యమంత్రి వచ్చి జస్ట్ ఇలా తను వెళ్ళిపోయిన తర్వాత ఈ జాబ్స్ తీసేయడం అలా కాకుండా ఇది ఖచ్చితంగా ఇది ఫిక్స్ అయ్యి ఉండేటట్టు ఒక జీవో పాస్ చేస్తే బెటర్ అనేది నా ఫీలింగ్.
హ్మ్. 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 ఓకే.
సో, అప్పుడు ఒక ట్రాన్స్ వుమెన్ కూడా సొసైటీలో అందరితో కలిసి జాబ్ చేస్తుంది కాబట్టి ఈక్వల్ రైట్స్ వస్తాయి.
హ్మ్. అంటే జాబ్ ఇప్పుడు మీ దగ్గర సరైన ఎడ్యుకేషన్ అది ఉందంటే జాబ్ ఇవ్వకుండా ఉండటానికి ఏముండదు కదా! ఎవరో ఇద్దరు, ముగ్గురు నెగ్లెక్ట్ చేసినా ఫోర్త్ పర్సన్ అయినా డెఫినిట్‌గా జాబ్ ఇస్తారు.
సో, అలా అనుకుంటే ట్రాన్స్‌జెండర్స్‌లో చాలా మంది వెల్ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు.
ఓకే.
సో, వాళ్ళెవ్వరు జాబ్ చేయకుండా ఎందుకు ఇదే వృత్తిలో ఉన్నారింకా?
అదే నా ప్రశ్న.
సో, దీనికి రీజన్ ఏంటంటే సరైన గవర్నమెంట్ లేదు.
హ్మ్.
అవకాశాలు ఇస్తామని అంటారు.
హ్మ్.
బట్ ట్రాన్స్‌జెండర్‌ని చూసిన వెంటనే చిన్న చూపు.
ఓకే.
చేయగలదా?
హ్మ్.
ఇలా మాట్లాడతారు. ఇంకా తన వాళ్ళ మాటలకి జాబ్ చేసే థాట్ కూడా రాదు.
ఓకే. కానీ మీరైతే ట్రై చేయలేదు కదా! మరి మీరెలా చెప్పగలరు అసలు?
యాహ్! నేను ట్రై చేసా ఆల్రెడీ.
హ్మ్.
కాస్మెటిక్స్‌లో ఇక్కడ హైదరాబాద్ నేను వచ్చాక చేంజ్ అయిన తర్వాత కూడా.
హ్మ్.
సో, ట్రాన్స్‌జెండర్‌గా I think నేను యాంకర్‌గా కూడా ట్రై చేద్దామని అనుకున్నా.
ఓకే.
మళ్ళీ నా ఒపీనియన్ ఏంటంటే మళ్ళీ అంటే లాస్ట్ ఒకసారి ట్రై చేసినప్పుడు ట్రాన్స్‌జెండరా అని అడిగారు కదా!
హ్మ్.
మళ్ళీ ఇలానే అంటారేమో, మళ్ళీ బాధపడాలా? సో, మాటి మాటికి బాధపడడం కష్టం అనిపిస్తుంది కదా!
అడిగారా అలాగా? హ్మ్.
సో, అందుకనే ఆగిపోయా.
ఓకే. మీరంటే ఇప్పుడు మీరుండే లొకాలిటీస్ ఎలా ఉంటాయి? అంటే అందరితో పాటుగానే ఉంటారా?
యాహ్!
మీరిందాక మీకంటూ ఒక ఒక అమ్మాయి ఉంటారు. ఆమె మీ అందరిని చూసుకుంటారంటారు కదా!
యాహ్!
సో, మీరందరూ ఒకటే ప్లేస్‌లో ఉంటారా?
సో, ఒకప్పుడు అలా, ఇప్పుడు నేను సెపరేట్‌గానే ఉంటా. 2 బీహెచ్‌కే ఫ్లాట్ తీసుకున్నాం.
ఓకే. ఓకే.
నేను నా ఫ్రెండ్స్‌తో కలిసి ఉంటా.
హ్మ్.
సో, నాకు ఏవైనా ప్రాబ్లమ్ వస్తే ఆవిడకి ఒక మాట చెప్తే తను హ్యాండిల్ చేస్తుంది.
ఓకే. ఇప్పుడు బెగ్గింగ్ చేసినప్పుడు కానీ, ఇలా సెక్స్ వర్క్స్ చేసినప్పుడు కానీ వచ్చే మనీని మీతోనే ఉంచుకుంటారా?
యాహ్! హ్మ్.
అది స్ప్లిట్ చేయడం ఏమైనా జరుగుతుందా?
యాహ్! మాతోనే ఉంచుకుంటాం. అండ్ మమ్మల్ని చూసుకున్నందుకు ఇప్పుడు మేం హెల్తీగా ఉన్నాము ఓకే.
హ్మ్.
మమ్మల్ని చూసుకొని వాళ్ళు వృద్ధాప్యం అయ్యాక వాళ్ళని చూసుకోవడానికి ఎవరు ఉండరు.
హ్మ్.
సో, కాబట్టి ఆ టైంలో మేము వాళ్ళని చూసుకుంటాం.
ఓకే. అంటే ఒక అండర్‌స్టాండింగ్ ఉంటుందన్నమాట.
యెస్. ఇప్పుడు పిల్లలుగా మమ్మల్ని వాళ్ళెలా చూసుకున్నారో, వాళ్ళు వృద్ధాప్యంలోకొచ్చాక వాళ్ళే మాకు పిల్లలు.
ఓకే. అంటే ఇంత మనీ ఇవ్వాలి మంత్లీ అలా ఏమైనా ఉంటుందా?
అలా ఏం ఉండదు. <smacks lips> వాళ్ళకి మేం ప్రేమతో ఇచ్చేదే తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు ఫోర్స్ చేసి అడగడం అలా ఏం ఉండదు.
హ్మ్. ఓకే.